ఐ బొమ్మ రవికి సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నా నేను సంపూర్ణమైన మద్దతు ఎందుకంటే పుణ్యానికి సినిమాలు చూపెట్టినా సినిమాలు చూడాను కానీ పుణ్యానికి సినిమాలు చూపెట్టిండు నిజంగా పైసలు సంపాదించాలనుకుంటే సజ్జనారా గారు ఇప్పుడు ఆ ఏ సకాలను పక్కపడి కూర్చున్న పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టినావు కదా ఏ ఇంటి దోపిడి బాధితులు లేకపోతే అత్యాచారానికి గురైన బాధితులు అట్లా కూర్చుండ పెట్టాన ప్రెస్ మీట్ పెట్టినావా నీ ముఖానికి ఎందుక పెద్ద పెద్ద డైలాగులు నువ్వేదో హీరో అన్నట్టుగా ఆ హీరోలకు నువ్వు హీరో ఈ దోపిడి పూటాకు నువ్వు హీరోవి చేయాల్సి వస్తే ఫస్ట్ మీ కాడికి ఏం చేసుకురావాలి కదా ఏదన్నా చర్యలు తీసుకోవాలి చొస్తే చెంచల్ కూడా జైల్లో జైల్లో రవిని పెట్టిరు ఎన్ని రోజులు పెడతారా మీరు చేసింది సంసారి పనియా మీరు చేసింది ఎన్ని చేయలే సజ్జనార్ గారు నా దగ్గర ఎన్ను ఎరికేనాను నువ్వు పైసలు తీసుకొని కబ్జాలు ఇప్పించిన ఉన్నాయో నా తాన లెక్కలేని వాటర్ బాటిల్ అలా బొమ్మ ఒక్కదందా నా నీది ఇక ఎందుకు చెప్తావు ఇవన్నీ మా మాస్ సొంటోళ్ళ నోరు బయట పెట్టుకుంటావు